ఎనభై రెండు అన్న.
టెంపు అట్లా అవతల లోపల మనం ఆడెక్కియండి
ఎనభై రెండు. ఎవరున్నా మనం?
పెద్ద పెండకల్.
పెద్ద పెండకల్.
తమ్ముడు, టెంపు అవతల తమ్ముడు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మరి చూస్తున్న మానవి వాసుల నుండి పెద్ద పెండకల వాసులు అయితే కొన్నారట. ఎయిటీ టూ థౌసండ్ కానీ కొన్నారట. మీరు వ్యాపారమేనా రైతులేనా?
ఏ రైతులనా?
రైతులేనా? అమ్మేదేం లేదు కదా? అమ్మేదేం అదే అదే అదే.
అమ్మేది లేదు.
మీ పేరునా?
నా పేరు రైమన్.
రైమానా? రైట్ రైట్. ఎనభై రెండు అంటే కదా
ఎనభై రెండు.
ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఈ సైజ్ ఎద్దులకు గాను మన ఆదోని మార్కెట్లో కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి ఎద్దులకు గాను మరి ఎయిటీ టూ థౌజండ్ ఎనభై రెండు వేలకు గాను మరి అమ్ముడుపోయిన మనకైతే అన్న అయితే తెలియజేస్తున్నారు. మరి రైతులట. మరి ఈ విధంగా ఉన్నా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే కొత్త మన ఛానల్ మన వాళ్ళు ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.